Hi friends, welcome to my channel. ఈరోజు మన JRS jewellery కలెక్షన్లో కొన్ని బ్యూటిఫుల్ లేటెస్ట్గా లాంచ్ అయిన జ్యువెలరీ కలెక్షన్ అయితే తీసుకొచ్చానండి. అన్నీ కూడా మనం ఈ వీడియోలో న్యూ డిజైన్ని చూడొచ్చు. ఇది వచ్చేసి బ్యూటిఫుల్ బ్రైడల్ సెట్ అండి. వెడ్డింగ్ జ్యువెలరీ కలెక్షన్ అని కూడా చెప్పొచ్చు. సో కంప్లీట్ బ్రైడల్ సెట్, మన హె హెవీ సెట్ అనమాట. సో మొత్తం నక్షి ఫినిషింగ్తో వస్తుందన్నమాట మనకి ఈ సెట్. ఇది వచ్చేసి హారం అండి. ఇప్పుడు మనం ఇందాక చూసాం కదా, సో అందులోనే సింగిల్గా హారం చూడండి. మొత్తం కూడా మనకు పికాక్ డిజైన్ ఉంటుంది, కెంపులు పచ్చలి కాంబినేషన్లో ఉంటుందన్నమాట. అండ్ వైట్ స్టోన్స్ కూడా మనకు నార్మల్ సీజర్స్ కాదండి ఇవి. ఈ సీజర్స్ మనకు డైమండ్ లుక్ ఇచ్చే సీజర్స్ అనమాట. సో చాలా షైనింగ్గా ఉంటాయి. ఇది ఓన్లీ హారం అనమాట. హారం ప్రైస్ కూడా నేను ఇక్కడ పెట్టాను, ఒకసారి చెక్ చేసుకోండి. హారం వే వేర్ చేసినప్పుడు మనకు లెంత్ అనేది ఎంత వస్తుంది అనేది ఇక్కడ మీరు చూడొచ్చు, ఇలా ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి నెక్లెస్ అండి. ఇప్పుడు మనం చూసాం కదా నెక్లెస్ మొత్తం కూడా మనకు హారం అండ్ నెక్లెస్ కూడా గాడ్ ఐడిల్తో ఉంటుంది, పికాక్ డిజైన్ ఉంటుంది. సేమ్ హారం నెక్లెస్ సేమ్ డిజైన్ ఉంటుంది, సేమ్ ఇయర్ రింగ్స్ వస్తాయండి మనకు. ఇయర్ రింగ్స్ కూడా సేమ్ వస్తాయి. మంచిగా ఎనామిల్ కూడా వస్తుందన్నమాట మనకు సెట్ పైన. చాలా బ్యూటిఫుల్ సెట్ అండి, చాలా బ్యూటిఫుల్ సెట్ అనమాట. ఇది ఓన్లీ మనం ఒక సింగిల్ నెక్లెస్ అయినా వేర్ చేసుకో చేయొచ్చు, ఇంకేమి వేర్ చేసినా పర్లేదు, చే వేసుకోకపోయినా పర్లేదు అనమాట. ఇది వచ్చేసి మనకు బ్యూటిఫుల్ విక్టోరియన్ నెక్లెస్ అండి. ఇది మెహందీ పాలిష్తో వస్తుంది, బ్యూటిఫుల్ సీజర్స్తో వస్తుంది అనమాట. యాక్చువల్లీ ఇది నేను ఎడిటింగ్ చేసేటప్పుడు ఇది అవైలబుల్గా ఉంది, బట్ దాని తర్వాత ఇది అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయిందండి. సో ఎవరైనా కావాలి అనుకున్న వాళ్ళు ప్రీ బుకింగ్స్ అయితే తీ తీసుకుంటున్నాము. సో చేసుకోవచ్చు, టెన్ డేస్లో మీకు డెలివరీ అనేది అవుతుంది అనమాట, డిస్పాచ్ అవుతుంది. సో ఇది వచ్చేసి మనకు బ్యూటిఫుల్ లక్ష్మీదేవి అమ్మవారి సింపుల్ నెక్లెస్ అనమాట, కెంపులతో వస్తుంది. ఇది వచ్చేసి మనం విక్టోరియన్ జుమ్కాస్ అండి, అంకర్ స్టోన్ కాంబినేషన్లో వస్తుంది అనమాట, ఆయిల్తో వస్తుంది అది కూడా మనకు. ఇది వచ్చేసి మనకు విక్టోరియన్ చోకర్ అండి, మనకు మోనాలిసా బీడ్స్తో వస్తుంది. మోనాలిసా బీడ్స్ కూడా మా బీడ్స్ ఎలాంటివి అంటే మనకు ఫ్లాట్ ఉంటాయండి బీడ్స్ కూడా. ఇవి వచ్చేసి జుమ్కాస్, జుమ్కాస్ పైన కూడా మనకు మోజనే స్టోన్ అనేది వస్తుంది. మో జుమ్కాస్ పైన కానివ్వండి, మనకు ఆ చోకర్ పైన కూడా మనకు గణేష్ ఐడిల్ అయితే వస్తుంది అనమాట. ఇది వచ్చేసి మనకు సింపుల్ బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. మనకు బీడ్స్లో ఇలా మనకు పెండెంట్, హెవీ పెండెంట్ వచ్చి మనకు చైన్ అనేది ఇలా బీడ్స్ కాంబినేషన్లో తీసుకున్నాను అనమాట. సో ఇయర్ రింగ్స్ కూడా మనకు కొంచెం బిగ్ సైజ్ ఇయర్ రింగ్సే వస్తాయి. పెండెంట్కు సూట్ అయ్యేటట్టు ఇయర్ రింగ్స్ అనేవి వస్తాయి. Pendant ear ring pendant and ear rings వచ్చేసి మొత్తం కూడా మనకు పికాక్ డిజైన్ ఉంటుంది.
సో చాలా బ్యూట్ కలర్, కలర్ కూడా చాలా యూనిక్ కలర్ అండి. మనం ఇక్కడ తీసుకున్న వచ్చేసి గ్రీన్ అండ్ పీచ్ కలర్లో బీడ్స్ అనేవి తీసుకున్నారు. సో నెక్స్ట్ వచ్చేసి చాలా సింపుల్ నెక్లెస్ అండి. ఇది చాలా సింపుల్ చైన్ అనమాట. సో లక్ష్మీదేవి అమ్మవారి పెండెంట్ వస్తుంది. పెండెంట్ కూడా నక్షి ఫినిషింగ్తో వస్తుంది అనమాట. మనకు గ్రీన్ బీడ్స్ అలాగే వైట్ పర్ల్స్తో ఇది కస్టమైజ్ అయితే చేశారనమాట. చాలా సింపుల్ నెక్లెస్. ఇది వచ్చేసి మనకు moissanite stones and Mona Lisa beads కాంబినేషన్లో బ్యూటిఫుల్ హారం అండి. లెంత్ వచ్చేసి మనకు ట్వంటీ ఇంచెస్ ఉంటుంది. ఇందులో మనకు టూ కలర్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. మనకు ఇది వచ్చేసి మనకు కుందన్ అండ్ మోజనైట్ స్టోన్స్ అనేవి రియల్ అండి. మనకు కావాలంటే తర్వాత రిమూవ్ చేయించుకొని జాగ్రత్తగా గోల్డ్లో అయినా కస్టమైజ్ చేయించుకోవచ్చు అనమాట. చాలా బ్యూటిఫుల్ సెట్. ఇందులో మనకు టూ కలర్స్ ఉన్నాయి. సో ఇది కూడా మనకు న్యూ డిజైన్ అండి, లేటెస్ట్గా లాంచ్ అయింది. సో స్టాక్ కూడా చాలా లిమిటెడ్గా ఉంది. కావాలి అనుకున్న వాళ్ళు వీడియో ఎండ్లో నెంబర్ ఇస్తాను. సో స్టార్టింగ్లో నెంబర్ పెట్టట్లేదు. సో కొన్నిసార్లు ఎడిటింగ్లో ఏమవుతుందంటే నేను కూడా చూసుకోవట్లేదు. సో అది ప్రైస్ మీద పడిపోయి ప్రైస్ పెట్టలేదు అని చెప్పేసి స్క్రీన్ షాట్స్ పెడుతున్నారనమాట. సో అది అందుకని చెప్పేసి ప్రైస్ అనేది నేను లాస్ట్లో ఇస్తాను వీడియో ఎండ్లో, లేదంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేసుకోండి. ఇది వచ్చేసి మనకు గ్లాస్ బీడ్స్ అండ్ పర్ల్స్ కాంబినేషన్లో బ్యూటిఫుల్ హారం అండి. త్రీ లైన్స్ వస్తుంది, త్రీ లైన్స్ వస్తుంది అనమాట. సెవెంటీ నుంచి ట్వంటీ ఇంచెస్ వరకు ఉంటుందన్నమాట ఇది. అండ్ ఇది వచ్చేసి బ్యూటిఫుల్ మోనాలిసా బీడ్స్లో విక్టోరియన్ హారం అండి. మనకు బాలాజీ ఐడిల్ అండ్ లక్ష్మీదేవి అమ్మవారితో ఇద్దరు కాంబినేషన్లో ఈ హారం అనమాట. ట్వంటీ ఇంచెస్ ఉంటుంది. చాలా బ్యూటిఫుల్ సెట్, లేటెస్ట్గా లాంచ్ అయిందండి. ఇది కూడా అంకట్ స్టోన్స్ అండ్ ఈ కాంబినేషన్లో ఇచ్చారనమాట. చాలా షైన్గా ఉంటుంది. మొత్తం కూడా మనకు పెండెంట్లో బ్యూటిఫుల్ పీకాక్ డిజైన్ కూడా ఉంది, మీరు చూడొచ్చు. ఇది వచ్చేసి సింపుల్ బ్లాక్ బీడ్స్ చైన్ అండి. ఇక్కడ చూడండి, చాలా సింపుల్ బ్లాక్ బీడ్స్ చైన్ చూసారా, ఫ్లవర్ అండ్ మనకు బటర్ఫ్లై కాంబినేషన్తో వస్తుంది అనమాట. ఇది వచ్చేసి మనకు నక్షి లక్ష్మీదేవి అమ్మవారి నెక్లెస్ అండి. ఇది మంచి గ్లాస్ మోనాలిసా బీడ్స్ అయితే ఇచ్చారు, చాలా షైన్గా ఉంటుంది. ఇది వచ్చేసి మంచి మనకు వడ్రాణం అండి. మొత్తం కూడా వడ్రాణం అంతా పికాక్ డిజైన్ ఉంటుంది. టూ కలర్స్ అయితే ఉన్నాయి, గ్రీన్ అండ్ మెరూన్ కలర్లో. Premium quality scissors and high quality scissors and premium quality gold plated అనేది వస్తుందండి. మనకు క్వాలిటీ అనేది ఇలా ఉంటుంది. సో ఎవరైనా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి అని ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది ఇది మనకు. ఎవరైనా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాను, స్క్రీన్ షాట్ తీసి ఫస్ట్ అవైలబిలిటీ అడిగిన తర్వాతే పేమెంట్ చేయండి అండి. సో ఎప్పుడైతే అవైలబిలిటీ అడిగారో అప్పుడే పేమెంట్ చేయండి, స్టాక్ ఉండలేదు. సో చాలామంది లేట్ చేస్తున్నారు, అవైలబిలిటీ అడిగి తర్వాత పేమెంట్ చేస్తున్నారు. సో అలా చేయకండి. ఇది వచ్చేసి మనకు బ్యూటిఫుల్ వడ్రాణం అండి.
ఈ వడ్రాణం అంతా కూడా మనకు గా గాడ్ ఐడల్స్తో ఉంటాయి అన్నమాట. సో బ్యూటిఫుల్ పికాక్ డిజైన్ ఉంటుంది. మొత్తం కూడా మనకు జా రియల్ జాదవ్ కుందన్స్ ఉంటాయి. సో ఎవ్వరూ అనుకోలేరు ఇది గోల్డ్ కాదు అని. So gold copy replica type అనమాట ఇది కస్టమైజ్ చేసింది. సో బ్యూటిఫుల్ గోల్డ్ గోల్డ్ లా ఉంటుంది అనమాట ఇది. సో బ్యూటిఫుల్ వడ్రాణం అండి ఇది. ఇది సైజెస్ మనకు జంబో సైజ్ వరకు ఉందండి, అడ్జస్ట్ చేసుకొని వేసుకోవచ్చు అనమాట. సో జంబో సైజ్ వరకు ఉంటుందండి. సో చాలామందికి మళ్ళీ సైజెస్ అడుగుతారు, సో అందుకే చెప్తున్నా వీడియోలోనే. సో ఇది వచ్చేసి మనకు beautiful gold plated chain, micro gold plated chain వస్తుంది. High quality big size scissors pen scissors వస్తాయన్నమాట పెండెంట్కి. సో చాలా సింపుల్ నెక్లెస్లా ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి మనకు విక్టోరియన్ పెండెంట్ వచ్చి మనకు ఫ్లాట్ మొజనే స్టోన్ మొజన మొనాలిసా బీడ్స్ అయితే వస్తాయన్నమాట. సో గ్రీన్ కలర్లో మనకు ఇది కూడా కలర్ కూడా మనకు చాలా యూనిక్ కలర్గా దొరికే బీడ్స్ అనమాట. ఇది వచ్చేసి మనకు బ్యూటిఫుల్ సింపుల్ చైన్ అండి, రైస్ బీడ్స్ చైన్ అనమాట. సో ఇలా మనకు బ్యూటిఫుల్ కుందన్ స్టోన్స్ అయితే వస్తాయన్నమాట. ఇది వచ్చేసి మనకు పీచ్ కలర్ సింపుల్ స్టడ్స్ అండి ఇది. ఇది వచ్చేసి మనకు మెహందీ పాలిష్లో ఇయర్ రింగ్స్ అండి. పైన మోజనే స్టోన్ వస్తుంది, అంకర్ స్టోన్స్ వస్తాయి, చాంద్ బాలి టైప్ అనమాట. Beautiful Mona Lisa green Mona Lisa beads అయితే వస్తాయి అనమాట. సో ఇయర్ రింగ్స్ కూడా మనకు బిగ్ సైజ్ అండి, స్మాల్ కాదు. ఇది వచ్చేసి మనకు సింపుల్ సీజర్ ఇయర్ రింగ్స్ అనమాట. ఇది వచ్చేసి బ్లాక్ బీడ్స్ చైన్ అండి. మనం లాస్ట్ టైం గ్రీన్లో తెచ్చాము. ఇవి మనకు బ్లూ కలరు, మనకు బ్యూటిఫుల్ షైన్తో ఉంటాయి, రియల్గా చాలా బాగుంటాయి. సో ఇది వచ్చేసి మనకు మెహందీ పాలిష్లో ఇయర్ రింగ్స్ అండి. చాలా సింపుల్ ఇయర్ రింగ్స్, డైలీ వేర్కి చాలా బాగుంటాయి అన్నమాట. సో ఇది వచ్చేసి మనకు మోనాలిసా బీడ్స్తో మొజనైట్ స్టోన్స్తో విక్టోరియన్ హారం అండి. ఇది కూడా మనకు ఇక్కడ చూడొచ్చు మీరు, దీని ఇయర్ రింగ్స్ పైన కా మొజనైట్ స్టోన్ ఉంటుంది మనకు ఇక్కడ ఇలా ఉంటాయి చూడండి. చాలా సింపుల్ ఇయర్ రింగ్స్ వస్తాయన్నమాట. మనకు గణేష్ ఐడిల్తో ఉంటుందన్నమాట. మనకు సేమ్ పెండెంట్ పైన కూడా మోనాలిసా మోజనైట్ స్టోన్ అనేది ఉంటుంది. China two lines moissanite stones Mona Lisa stones అయితే వస్తాయి అన్నమాట. సో ఇవి వచ్చేసి మనకు స్టడ్స్ అండి, మెహందీ పాలిష్ వస్తుంది. ఇది వచ్చేసి మనకు బ్రైడల్ సెట్ అనమాట. సో సింగిల్ హారం చూడండి, మనకి లెంత్ ఇలా ఉంటుంది. సో ప్రైజు దేని దాన్ని పెట్ట షార్ట్ వచ్చేసి మనకు టూ థౌజండ్ పడుతుంది. నెక్ నెక్లెస్ అనమాట. మొత్తం మనకు అంకర్ స్టోన్స్ ఉంటాయి. ఇది వచ్చేసి మనకు జుమ్కాస్ అండ్ ఎలిఫెంట్ డిజైన్లో ఈ బ్యూటిఫుల్ నెక్లెస్ అనమాట. ఇది వచ్చేసి మనకు black beads chain twenty twenty నుంచి ట్వంటీ టూ నుంచి ట్వంటీ ఫోర్ ఇంచెస్ ఉంటుంది. విత్ ఇయర్ రింగ్స్ వస్తాయి దీనికి. ఇది వచ్చేసి మనకు ట్వంటీ సిక్స్ ఇంచెస్ ఉంటుంది బ్లాక్ బీడ్స్ చైను. మనకి గోల్డ్ కాపీతో తీసుకున్నారనమాట చైను. ఇది వచ్చేసి లక్ష్మీదేవి అమ్మవారి పెండెంట్ వస్తుంది. మనకు జుమ్కా టైపు డిజైన్ వచ్చి కింద పర్ల్స్ అనేవి వస్తాయి అన్నమాట. మనకు కావాలంటే పెండెంట్ని రిమూవ్ చేసుకొని మనం వేరే బీడ్స్లో చైన్స్లో అయినా వేసుకోవచ్చండి. ఇది వచ్చేసి మనకు సింపుల్ బ్లాక్ బీడ్ చైన్ అనమాట. విత్ ఇయర్ రింగ్స్ వస్తాయి, మెహందీ పాలిష్ వస్తుంది అనమాట. బ్యూటిఫుల్ గ్రీన్ స్టోన్ అయితే వస్తుందన్నమాట. ఇది వచ్చేసి mehndi polish black beads chain అనమాట. మన ఈ పెండెంట్ని రిమూవ్ చేసుకొని ఇంకా దేంట్లో అయినా మనం బీడ్స్లో అయినా వేసుకోవచ్చు. మంచి పికాక్ డిజైన్ ఉంటుంది, మిడిల్లో ఒక పర్ల్ అయితే ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి మనకు రియల్ గ్రీన్ బీడ్స్తో mehndi polish Victorian pendant with ear rings వస్తాయండి. ఇది వచ్చేసి మనకు హిప్ చైన్ అనమాట, హిప్ బెల్ట్ అండి, వడ్రాణం చైన్ అనమాట, చైన్ టైప్ వస్తుంది అనమాట. సో ఇది వచ్చేసి మనకు బ్లాక్ బీడ్స్ చైన్ పికో. ఇది వచ్చేసి బటర్ఫ్లై డిజైన్ ఉంటుందండి. విత్ ఇయర్ రింగ్స్ వస్తాయి, మెహందీ పాలిష్ వస్తుంది, బ్యూటిఫుల్ బ్యాక్ హుక్తో వస్తుంది అనమాట. ఇది వచ్చేసి నార్మల్ అంటే రియల్ మోనాలిసా బీడ్స్ కాదు, నార్మల్ మోనాలిసా బీడ్స్తో బ్యూటిఫుల్ హారం అనమాట. ఇది వచ్చేసి మెహందీ పాలిష్ మనకు పెండెంట్ వస్తుంది. చైన్ అంతా కూడా మనకి ఇలా ఉంటుంది, విక్టోరియన్ పెన్ చైన్ అనమాట. ఇది వచ్చేసి మనకు విక్టోరియన్ సెట్ అండి. సెట్ అంతా కూడా మనకు అంకట్ స్టోన్స్ ఉంటాయి, ఎలిఫెంట్ డిజైన్ ఉంటుంది. చూడవచ్చు మీరు ఇక్కడ బ్యూటిఫుల్ డిజైన్ లేటెస్ట్గా లాంచ్ అయిందండి. ఇది వేర్ చేసినప్పుడు అయితే ఎంత క్యూట్గా ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. ఇది చోకర్ అండి, ఇలా ఉంటుంది చూసారా. ఇంకా ఇంకేం జ్యువెలరీ వేసుకోకపోయినా అవసరం లేదండి, ఇది ఒక్క సెట్ వేసుకుంటే చాలు. సో డే అండ్ నైట్ ఫంక్షన్స్కి చాలా బాగుంటుంది, రెండు ఫంక్షన్స్కి బాగుంటుంది, డేలో అన్నా నైట్లో అన్నా. ఇది వచ్చేసి మనకు బ్యూటిఫుల్ విక్టోరియన్ పెండెంట్ వచ్చి విత్ ఇయర్ రింగ్స్ మనం ఇందాక చూసాం దీంట్లో, అది మనకు కొంచెం మోనాలిసా బీడ్స్తో వచ్చాయి. ఇది వచ్చేసి మనకు పర్ల్స్ పర్ల్స్తో వచ్చాయన్నమాట, ఫోర్ ఎంఎం పర్ల్స్తో త్రీ లైన్స్ వస్తాయి మనకు. లెంత్ అనేది మనకు ట్వంటీ టూ నుంచి ట్వంటీ ఫోర్ ఇంచెస్ వరకు ఉంటుంది. ఇది వచ్చేసి సింపుల్ మనకు చైన్ అండి, సీజర్స్ నెక్లెస్ అనమాట. So simple necklace with ear rings వస్తాయి మనకు. ఇయర్ రింగ్స్ కూడా చాలా సింపుల్గా ఇచ్చారు దీనికి. ప్రైస్ కూడా మనకు చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంది చూడండి. ఇది వచ్చేసి బ్లాక్ బీడ్స్ అండి, మనకు ఇలా బీడ్స్ పెండెంట్ వస్తుంది, విత్ ఇయర్ రింగ్స్ వస్తాయి. సింపుల్ బ్లాక్ బీడ్స్ చైన్ అనమాట. ఇది వచ్చేసి మనకు సీజర్ పెండెంట్ అలాగే ఇయర్ రింగ్స్ వస్తాయి అనమాట. మొత్తం నక్షి బాల్స్ పర్ల్స్ అనేది చైన్ వస్తుంది. ఇది వచ్చేసి సీజర్ నెక్లెస్ అనమాట, విత్ ఇయర్ రింగ్స్ వస్తాయి దీనికి కూడా మనకు. సింపుల్ నెక్లెస్ ఇది కూడా. ఇది వచ్చేసి మనకు hand made black bead chain అండి. ఫోర్ ఫోర్ లైన్స్ అనేది వస్తాయి. సెవెంటీ నుంచి ట్వంటీ లెంత్ ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి మనకు గోల్డ్ కాపీతో చేసిన బ్లాక్ బీడ్ చైన్ అనమాట. నక్షి పెండెంట్ వస్తుంది. ఇది వచ్చేసి నక్షి బాల్స్ అలాగే పర్ల్స్లో ఈ చైన్ అనమాట. మనకు seventeen sorry eighteen inches eighteen నుంచి ట్వంటీ ఇంచెస్ అయితే ఉంటుందన్నమాట. సో ఇది వచ్చేసి బ్లాక్ బీడ్ చైన్ అండి. విత్ ఇయర్ రింగ్స్ వస్తాయి మనకు, హెవీ ఇయర్ రింగ్స్ వస్తాయి అన్నమాట. సో ఇది వచ్చేసి మనకు సింపుల్ బ్లాక్ బీడ్ చైన్. ఇది కూడా మనకు బ్యూటిఫుల్ బ్లాక్ బీడ్ చైన్ చూసారా. ఇది వచ్చేసి మనకు లక్ష్మీదేవి అమ్మవారి పెండెంట్ వస్తుంది కెంపుల కాంబినేషన్లో. మొత్తం చైన్ అంతా కూడా మనకు గోల్డ్ బాల్స్ వస్తాయి అన్నమాట. ఇది వచ్చేసి మన విక్టోరియన్ నెక్లెస్ అండి. Victorian pendant with ear rings వస్తాయి అన్నమాట. ఇలా మనకు నక్షి బా నక్షి పెండెంట్ విత్ ఇయర్ రింగ్స్ అనమాట. ఇది పర్ల్స్లో. ఇది వచ్చేసి మనకు నక్షి హారం అండి. మొత్తం పికాక్ డిజైన్ ఉంటుంది, కెంపులు పచ్చల కాంబినేషన్లో వస్తుందన్నమాట. ఇది వచ్చేసి బ్లాక్ బీడ్స్ చైన్. చైన్ మనకు లక్ష్మీదేవి అమ్మవారి పెండెంట్తో వస్తుంది, నక్షి ఫినిషింగ్. ఇది వచ్చేసి మనకు నెక్లెస్ అండి. మొత్తం పికాక్ సారీ మ్యాంగో డిజైన్ ఉంటుంది. ఇలా లక్ష్మీదేవి అమ్మవారితో మనకు పికాక్ మ్యాంగో డిజైన్ అనేది ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి సింపుల్ బ్లాక్ బీడ్స్ చైన్ అండి. ఇది వచ్చేసి మనకు గోల్డ్ బాల్స్లో హారం అండి. ట్వంటీ సిక్స్ ఇంచ ఇంచెస్ ఉంటుంది. మనం లాస్ట్ టైం కెంపుల్లో తీసుకున్నాం ఇది. ఇప్పుడు వైట్ స్టోన్ అండ్ మిడిల్లో ఒక గ్రీన్ సీజెడ్ అయితే ఇచ్చారనమాట. సో ఇది వచ్చేసి మనకు సీజెడ్ ఇయర్ రింగ్స్ అనమాట. చాలా simple ear rings, gold finishing ఉంటుంది. ఇలా ఉంటాయి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా. ఇది వచ్చేసి బ్యూటిఫుల్ బ్లాక్ బీడ్ చైన్ అండి. మనకు నక్షి పెండెంట్ వస్తుంది. మొత్తం కూడా సీజర్స్ అనేవి వస్తాయి. మిడిల్లో మనకు మోజనైట్ స్టోన్స్ అనేది ఇచ్చాడు ఇలా అక్కడ బొట్టు బొట్టులాగా వచ్చి. సో ఇది వచ్చేసి మనకు Victorian pendant with ear rings వస్తాయి. రాధాకృష్ణుల పెండెంట్ వస్తుంది అనమాట. సో ఇయర్ రింగ్స్ కూడా మనకు అలానే వస్తాయండి. బ్యూటిఫుల్ రియల్ బీడ్స్ అనేవి వస్తాయి అన్నమాట మనకు. చాలా బాగుంటుంది. ఇది వచ్చి ఇదండి ఈరోజు మన కలెక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్. ఇంకా మన రెగ్యులర్ని మన ఛానల్ని ఫాలో.